బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీ జరిగింది. జిఆర్ ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున రేవ్ పార్టీని నిర్వహించారు. ఈ రేవ్ పార్టీలో మద్యంతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడినట్లు సమాచారం. రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి పేరుతో పాస్ ఉన్న కారు కూడా లభ్యమయ్యాయి. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆ సినీ ప్రముఖులు ఎవరన్న విషయం మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. జిఆర్ ఫామ్ హౌస్ హైదరాబాద్ కు చెందిన గోపాల్ రెడ్డికి చెందినదిగా పోలీసుల విచారణలో తేలింది. తెల్లవారుజామున 3 వరకు జరుగుతున్న రేవ్ పార్టీపై పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో సంచలన విషయాలు వెలుగు చూశాయి. రేవ్ పార్టీలో పోలీసులకు డ్రగ్స్, కొకైన్ లభ్యమయ్యాయి. పార్టీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే అధికంగా ఉన్నట్లు బెంగళూరు పోలీసులు గుర్తించారు. రేవ్ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు కూడా ఉన్నట్లు గుర్తించారు. బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీ జరిగింది. జిఆర్ ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున రేవ్ పార్టీని నిర్వహించారు. ఈ రేవ్ పార్టీలో మద్యంతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడినట్టు సమాచారం. రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ పేరుతో పాసున్న కారు కూడా లభ్యమయ్యాయి. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆ సినీ ప్రముఖులు ఎవరన్న విషయం మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. జిఆర్ ఫామ్ హౌస్ హైదరాబాద్ కు చెందిన గోపాల్ రెడ్డికి చెందినదిగా పోలీసుల విచారణలో తేలింది. తెల్లవారుజామున 3 వరకు జరుగుతున్న రేవ్ పార్టీపై పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో సంచలన విషయాలు వెలుగు చూశాయి. రేవ్ పార్టీలో పోలీసులకు డ్రగ్స్, కొకైన్ లభ్యమయ్యాయి. పార్టీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే అధికంగా ఉన్నట్లు బెంగళూరు పోలీసులు గుర్తించారు. రేవ్ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు కూడా ఉన్నట్లుగా గుర్తించారు. ఈ రేవ్ పార్టీకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్.
Good morning Srujana. బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఉన్న కాన్కార్డ్ కంపెనీ యజమాని గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ పైన రాత్రి బెంగళూరులోని సీసీబీ పోలీసులు మెరుపు దాడులు చేశారు. రేవ్ పార్టీకి జరుగుతుందన్న ఖచ్చితమైన సమాచారంతో సీసీబీ పోలీసులు దాడి చేసి దాదాపుగా 100 మందికి పైగా యువతి యువకుల్ని అరెస్ట్ చేశారు. మరి దీంట్లోనే దాదాపు 25 మంది అమ్మాయిలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా.